కోవిడ్-19 కేసులు మళ్లీ మెల్లగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో డాక్టర్లు కొత్త లక్షణాల గురించి హెచ్చరిస్తున్నారు. జీర్ణాశయ సమస్యల నుండి తలనొప్పి వరకు కోవిడ్-19 అయ్యేందుకు కారణమయ్యే సంకేతాల జాబితాలను వైద్యులు వివరించారు. గత కొన్ని వారాలుగా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా ఆసియాలోని కొన్ని ప్రాంతాలలో కోవిడ్-19 కేసులు మళ్లీ మెల్లగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో డాక్టర్లు కొత్త లక్షణాల గురించి హెచ్చరిస్తున్నారు. భారతదేశంలో ఇప్పటి వరకు పెద్ద ఎత్తున కొత్త వేవ్ నమోదు కానప్పటికీ పొరుగు దేశాల్లోని పరిస్థితులు చూస్తుంటే వైరస్ పూర్తిగా అంతరించిపోలేదని, కేవలం దాని లక్షణాలు మారుతున్నాయని అర్థమవుతోంది. జీర్ణాశయ సమస్యల నుండి తలనొప్పి వరకు కోవిడ్-19 ను సూచించే కొన్ని ఊహించని లక్షణాల జాబితాను ఒక డాక్టర్ వెల్లడించారు. అవి చూద్దాం. HT life style కు ఇచ్చిన ఇంటర్వ్యూలో Neuberg Diagnostics senior chief of lab doctor Preeti Kabra COVID-19 మళ్లీ వ్యాప్తి చెందడానికి గల కారణాలను వివరించారు. మునుపటి ఇన్ఫెక్షన్ లేదా టీకా వల్ల లభించిన రోగనిరోధక శక్తి కాలక్రమేణా తగ్గుతుంది. 2021-22లో మహమ్మారి ప్రారంభ దశల్లో టీకాలు వేయించుకున్న చాలా మంది బూస్టర్ డోస్ తీసుకోలేదు. ఇది వారిని ఇప్పుడు మరింత సున్నితంగా మారుస్తుంది. కోవిడ్ వైరస్ 2 నిరంతరం మ్యూటేట్ అవుతూనే ఉంటుంది. కొన్ని కొత్త వేరియంట్లు మరింత సులభంగా వ్యాప్తి చెందవచ్చు లేదా రోగనిరోధక రక్షణలను తప్పించుకోవచ్చు. ఆసక్తికరంగా ఇప్పుడు వేడి నెలల్లో కూడా వైరస్ వ్యాప్తిని చూస్తున్నాం. ఇది శ్వాసకోశ వైరస్ల మునుపటి కాలానుగుణ నమూనాలకు విరుద్ధం. ఇటీవలి కేసులను బట్టి చూస్తే కోవిడ్-19 లక్షణాలు మారుతున్నాయని తెలుస్తోంది. డాక్టర్ ప్రీతి కబ్రా ప్రకారం జలుబు వంటి సాధారణ లక్షణాలు ఉంటాయని, అయితే కొన్ని ప్రత్యేక లక్షణాలను నిర్లక్ష్యం చేయకూడదని సూచించారు. తేలికపాటి జ్వరం లేదా అసలు జ్వరం లేకపోవడం, నిరంతర పొడి లేదా తడి దగ్గు, ఆకస్మిక అలసట లేదా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లేదా సైనస్ ఒత్తిడి, అసాధారణంగా ఎక్కువ కాలం ఉండే గొంతు నొప్పి, ముక్కు దిబ్బడ లేదా ముక్కు కారడం, శ్వాస ఆడకపోవడం, వికారం, వాంతులు లేదా నీళ్ల విరేచనాల వంటి జీర్ణాశయ సమస్యలు, రుచి లేదా వాసనలో మార్పు. ఈ లక్షణాలలో చాలా వరకు ఫ్లూ, డెంగ్యూ లేదా కాలానుగుణ అలర్జీలతో అతివ్యాప్తి చెందుతాయి. అందుకే ముఖ్యంగా అధిక ప్రమాద సమూహాలలో ఉన్నవారు పరీక్షలు చేయించుకోవడం చాలా ముఖ్యమని డాక్టర్ ప్రీతి కబ్రా అన్నారు.